నెల్లూరు గ్రామీణ పోలీస్ స్టేషన్లో వైకాపా నాయకులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికల సమయంలో వైకాపా నాయకులు ప్రలోభపెట్టి తమపై ఒత్తిడి చేసి రాజీనామా చేయించారని మాజీ వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ శరత్ చంద్ర, కొందరు వైకాపా నాయకులపై ఫిర్యాదు చేశారు. మాజీ వాలంటీర్ల ఫిర్యాదు మేరకు వైకాపా నాయకులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఉద్యోగం లేకపోతే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని వాపోయారు. మాజీ వాలంటీర్లను నూతన ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
డివిజన్ శరత్చంద్ర కార్పొరేటరు, ఇంకా వసంత్ అక్క గారు అండ్ రంజిత్ అన్న, వీళ్ళు ఏంటంటే మా రిజైన్ చేయకపోతే జాబు ఈసారి వచ్చే ప్రభుత్వంలో మీకు ఉండదు అని చెప్పి బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఎంతగా చేయనని చెప్పినా కానీ లేదంటే మీ మీద కేసులు పెడతాము, మీరు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. ఈ రోజు ఏంటంటే మాకు ఉద్యోగం లేదు, మాకు బ్రతుకు తెరువు అదే, మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాము. మాకు మా జాబ్లు వస్తే చాలా మీడియా తరపు నుంచి న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుతున్నాము.
మేమందరం ఇప్పుడు చాలా నష్టపోయాము. అందరు రోడ్ల పై మీద పడినంత అయిపోయింది మా పరిస్థితి. ఫ్యామిలీస్ ఉన్నాయండి, అందరికీ చిన్నపిల్లలు ఉన్నారు. మాకు ఉండే ఇండ్లు అది ఐదు వేలు అనేది మాకు చాలా ఈ సహాయం పడుతుందండి. ప్రతి నెల మాకు ఒకటో తేదీ కల్లా ఐదు వేలు తీసుకుని మేము చాలా సహాయం. ఇప్పుడు రెండు నెలల నుంచి మాకు ఎటువంటి శాలరీస్ లేవండి. మాకు ఎవరిని సపోర్ట్ చేయాలన్నా కూడా మాకు ఏం అర్థం కావడం లేదు. దయచేసి మాకు మీరు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.